గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. సో ఆర్టీసీలో కొలువుల పండుగ. సో దాదాపుగా మనకు 3038 పోస్టుల భర్తీకి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది త్వరలో ఇవ్వడం జరిగిందండి. సో ఆల్రెడీ నిన్ననే మనకు జూన్ జూలై నోటిఫికేషన్ వస్తుంది, అంటే జాబ్ క్యాలెండర్ వస్తుందనేసి మంత్రివర్గంలోని కొంతమంది చెప్పడం జరిగింది. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ అయినా సరే, నెక్స్ట్ దామోదర్ నరసింహరావు సార్ అయినా సరే, సో కొంతమంది ఇట్లా చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇకపై నుంచి వరుస నోటిఫికేషన్లు వస్తాయి అనేసి, సో ఉద్యోగాల జాతర అనేది రెడీ అవుతుందనేసి, సో అన్ని శాఖల్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ఖాళీల గురించి ఆల్రెడీ ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది అతి త్వరగా త్వరితగతంగా సో చేయాలనేసి ఉద్దేశంతో ఈ మనకు జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా 55,418 పోస్టుల భర్తీకి ఇక్కడ కసరత్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంట్లో ఎక్కువగా రెవెన్యూ శాఖలో 10,954 గ్రామ పాలనా అధికారుల పోస్టులు భర్తీ కానున్నాయి. ఇందులో 6,000 మందికి ప్రస్తుత విఆర్ఓల నుంచి నియమించాలనేసి ప్రభుత్వం నిర్ణయించుకున్నారు. సో 4,000 పోస్టుల నోటిఫికేషన్ త్వరలోనే విడుదల కానుంది. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో 6,399 అంగన్వాడీ టీచర్ పోస్టులు, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్ పోస్టులు కూడా ఉన్నాయండి. దాదాపుగా 7,837 అంగన్వాడీ పోస్టులు కూడా ఉండడం జరిగిందన్నమాట. నెక్స్ట్ గురుకులలో 30,000 పోస్టులు ఉన్నాయండి. 30,228 ఖాళీలు ఉన్నాయి. ఇవి గురుకుల విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్యను అందించడానికి దోహదపడుతున్నాయి. సో ఇతర శాఖలతో పాటు group 1, group 2, group 3 and teachers recruitment సంబంధించినటువంటి ఉద్యోగాలు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, ఇంజనీరింగ్ సర్వీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అన్నీ కూడా మనకు Telangana State Public Service Commission ద్వారా ఈ యొక్క అన్ని ఖాళీలను కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రక్రియ అనేది సో జరుగుతుందన్నమాట. సో మనకు ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అనేది వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ యొక్క స్థాయిని మెరుగుపరుచుకొని సో రాబోయే నోటిఫికేషన్లు ఇంకా బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఉద్యోగం సాధించాలనేసి మా యొక్క ఛానల్ నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఈ ఛానల్ నుంచి రాబోయే నోటిఫికేషన్లు గాను షార్ట్కట్ వీడియోస్, అదేవిధంగా కొన్ని కొన్ని డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, అదేవిధంగా న్యూస్ సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా యథావిధిగా ఉంటుందండి. సో ఇంకా మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా నచ్చినట్లయితే ఆ లింక్ను షేర్ చేయండి సార్. సో ఇదండి మనకు ఆర్టీసీలో కొలువుల పండుగ. దాదాపుగా 3038 పోస్టుల భర్తీకి తెలంగాణ సర్కార్ green signal. So thank you friends, thank you one and all.